Shri గురుభ్యో నమః. Samskruthi TV ప్రేక్షకులకి త్వరలో జరగబోయేటువంటి ఒక నాలుగు గ్రహాల యొక్క కలయిక చతుర్గ్రహ యోగం ఏర్పడబోతుంది. కేవలం ఈ చతుర్గ్రహ యోగం ఐదు రాసుల వారికి మాత్రం అద్భుతమైన ప్రయోజనాలు చేకూర్చబోతుంది. ఉగ్రవాదుల కంటే ముందుగానే మేము ముందుగానే చెప్పాం, మేము చెప్పింది జరిగింది అని చెప్పుకునేటువంటి సోకాల్డ్ జ్యోతిష్యులు ఈ చతుర్గ్రహ యోగం గురించి ఎందుకు ముందుగా ప్రిడిక్ట్ చేయలేకపోతున్నారు అనేది వారి ప్రశ్నకి వదిలేస్తూ, అది వాళ్ళ కర్మ, ఇది మన కర్మ అనుకుంటూ, ఇటువంటి యోగాలు తీసుకునేటప్పుడు మన Samskruthi TV ఆదరించిన ప్రేక్షకులు కర్ణాటకలో ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు, కేరళలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, ఆంధ్ర, తెలంగాణ సుమారు ఆరు ఏడు కంట స్టేట్స్ చూస్తారు. కాబట్టి ఇక్కడ చాంద్రమానం, సౌరమానం, బృహస్పత్యమానం ఇట్లా ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి అంశాలను పరిగణలో తీసుకొని ఓవరాల్గా ఇది మనం చేయడం జరుగుతుంది. ప్రేక్షకులు గమనించుకోండి. ఇక అంశంలోకి వెళితే, జూన్ చివరి వారంలో మిథున రాశిలో అద్భుతమైన గ్రహాల కలయిక ఏర్పడుతోంది. మిథున రాశిలో సూర్యుడు, బృహస్పతి, గురుడు, చంద్రునితో కలిసి చాలా అదృష్టవంతమైన చతుర్గ్రహ యోగం సృష్టిస్తున్నారు. బృహస్పతి, బుధుడు ఇప్పటికే మిథున రాశిలో సంచరిస్తూ ఉన్నారు. జూన్ పదిహేను అంటే రేపటి రోజున సూర్యుడు కూడా మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ తర్వాత జూన్ చివరి వారంలో చంద్రుడు కూడా మిథున రాశిలోకి చేరుకొని చతుర్గ్రహ యోగాన్ని సృష్టిస్తున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో చతుర్గ్రహ యోగం సంపదలు మరియు అదృష్టాన్ని చాలా ప్రభావవంతమైనదిగా మనం పరిగణించుకోవచ్చు. సూర్య, చంద్ర, బుధ, గురు గ్రహయోగంలో కేవలం ఐదు రాసులకు మాత్రమే ఒక మంచి ఆలోచన విధానాన్ని తెలుసుకోవడానికి, ఆచరణలో చేయడానికి, ప్రణాళికలు వేసుకోవడానికి మంచి అవకాశం ఇస్తున్నారు. కానీ కొన్ని కొన్ని జ్యోతిష గ్రంథాల్లో నాలుగు గ్రహాలు, సూర్యుడు పెద్ద గ్రహమే, చంద్రుడు పెద్ద గ్రహమే, రవి అంతకంటే పెద్దవాడు, బుధుడు అంతకంటే పెద్దవాడు, నాలుగు గ్రహాలు ఒకే చోట చేరితే కొంతమంది గ్రహ యుద్ధం అని కూడా అంటారు. అసలు యుద్ధం వలన అటో ఇటో ఎవరికొకరు ప్రయోజనం కలుగుతుంది.
కాబట్టి ఆ ప్రయోజనాల్లో ఐదు రాసుల వారికి అనుకూలంగా ఉండబోతుంది. అందులో ఈ చతుర్గ్రహ యోగంలో ముందుగా వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి వారికి ఈ చతుర్గ్రహ యోగ ప్రభావం వల్ల పెద్ద లాభమైన పనులు పూర్తవుతాయి. మీ బంధువులు కానీ, మీ మిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ బాంధవ్యులు కానీ, మీ ప్రేయసీ ప్రియులు కానీ, భార్య కానీ, భర్త కానీ మీరు చెప్పే విషయాలు శ్రద్ధగా వింటారు. అది ఆ తర్వాత పని చేస్తారు లేదా సెకండరీ విషయం. మరియు కీర్తి పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రజలు అంటే మిమ్మల్ని అనుసరించేవారు మీ సలహాలని సంప్రదింపులు ఎక్కువగా జరుగుతాయి. కుటుంబ జీవితంలో, వైవాహిక జీవితంలో ఆనందము మరియు సంతృప్తి ఎక్కువగా ఉంటుంది. మరియు డబ్బు ఆదా చేయడంలో కొంత ఇబ్బంది ఉండవచ్చేమో కానీ సంపాదనలో కొంత భాగాన్ని ఎలాగైనా సరే ఆదాయం చేయాలి, దాచుకోవాలి అనే ప్రయత్నం మాత్రం చేస్తారు. మీరు మీ పూర్వీకుల యొక్క వ్యాపారంలో పూర్తి లాభాలను పొందుతారు. వారు ఇచ్చిన స్థిర చరాస్తులపై వృద్ధి పొందుతారు. అట్లాగే కొత్త ఆలోచనతో ముందు సాగడానికి అవకాశం లభిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి కూడా మీ ఇంక్రిమెంట్లు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా మతపరమైన కార్యకలాపాల్లో మీరు పాల్గొనే అవకాశాలు ఉంటాయి. మీ అత్తమామలతో మీ సంబంధం మెరుగవుతుంది. అప్పట్లో ఏదైనా వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేకత పోయి అనుకూలంగా ఉంటుంది. మీరు వారి నుండి ఆర్థిక ప్రయోజనాలు అనేక రకాలుగా సహాయం పొందవచ్చు. సో కాబట్టి అత్తని అత్తమామల నుంచి ఆర్థికంగా సహాయపడటానికి ఈ నాలుగు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. శుభం. ఇక సూర్య బుధ గురు చంద్రగ్రహ చతుర్గ్రహ యోగంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ మిథున రాశి వారికి ఈ నాలుగు గ్రహాల సంయోగ ప్రభావం వల్ల కెరియర్ మరియు వ్యాపారంలో అపారమైనటువంటి ప్రయోజనాలు లభిస్తున్నాయి. మీ పిల్లల గురించి మీకు అద్భుతమైనటువంటి శుభవార్తలు వస్తాయి. మీ పిల్లల యొక్క ఆనందాన్ని ఇంకా పొందలేని వారికి ఈ యోగం ప్రభావం వల్ల సంతానం లేని వారికి గర్భవతులయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ప్రయత్నం చేయండి. మీ లక్ష్యాలని నెరవేర్చుకుంటారు మరియు మరింత కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారు. మీరు అవివాహితులైతే, అంటే పెళ్లి కాని వారైతే, మీరు వివాహం చేసుకోవడానికి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ పీరియడ్లో ఈ గ్రహ సంయోగం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక వివాహమైన వారికి సమస్యలు తక్కువగా ఉంటాయి మరియు పరస్పర సామరస్యం మెరుగుపడుతుంది. ఇది వైవాహిక జీవితానికి ఆనందానికి దారితీస్తుంది. లాభదాయకమైన వ్యాపార అభివృద్ధికి అవకాశాలు పెరుగుతాయి. మీరు సమాజంలో ప్రభావవంతమైన మరియు గౌరవనీయమైన వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు. అటువంటి వ్యక్తుల్ని కలుస్తారు. ఫలితంగా ఆర్థిక, ఆదాయ, సామాజిక పురోగతి పెరుగుతుంది. మీ అదృష్టం కూడా పూర్తి స్థాయిలో పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. చింతలు తగ్గిపోతాయి. మీకు ఈ యోగం అనుకూలంగా ఉంది. సింహరాశిపై చతుర్గ్రహ ప్రభావం. ఈ చతుర్గ్రహ యోగం వల్ల సింహరాశి వారికి గొప్ప విజయం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తగ్గడం ప్రారంభమవుతుంది. డబ్బు సంపాదించే మార్గం సులభమవుతుంది మరియు మంచి జీవితం సంపాదించడానికి కొత్త ప్రణాళికలు ప్రారంభిస్తారు. ఆర్థిక సంక్షోభకాలం ముగుస్తుంది. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు కొనసాగుతాయి. ప్రేమ సంబంధాలు విజయం సాధిస్తారు. ఎందులో? అనుకున్న ప్రేయసి యొక్క మనసులో, హృదయాల్లో మీరు చోటును సాధిస్తారు. త్వరగా ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంటుంది. మీకు వారసత్వంగా ఏదో ఒక రకమైన ఆస్తి లభించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు ఎక్కడి నుంచో అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో డబ్బు అందుతుంది. మీ తోబుట్టువులతో సామరస్యాన్ని నెలకొల్పడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఈ యోగాన్ని ఉపయోగించుకోండి. ఇక తులారాశిపై చతుర్గ్రహ యోగ ప్రభావం చూసినట్లయితే మీరు మతపరమైన అభిప్రాయాలను బలోపేతం చేయడానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. మీరు సంతోషకరమైన మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు మతపరమైన యాత్రలు మరియు తీర్థయాత్రలు చేపడతారు. మీరు చాలా కష్టపడి పనిచేసిన తర్వాతే విజయం పొందుతున్నారు మరియు అప్పుడే మీ పని పూర్తవుతుంది. మీరు ఎంత ఎక్కువ ప్రయత్నం చేస్తే అంత ఎక్కువ ఫలితాలు పొందుతారు. మీ పని తోబుట్టువులతో సహా చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఫలితంగా మీరు సానుకూల విద్య మరియు ఉన్నత విద్యా ఫలితాలను మీరు పొందబోతున్నారు మరియు ప్రణాళికలు విజయవంతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధం మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంది. సో సింహరా తులారాశి వారికి కూడా ఈ చతుర్గ్రహ యోగం అత్యంత అనుకూలమైన ఫలితంగా వస్తుంది. ఇక చివరిగా కుంభరాశి వారికి కుంభరాశి వారికి ఈ చతుర్గ్రహ యోగం మీ ఆర్థిక లాభాలు, అవకాశాలని మెరుగుపరుస్తుంది. మీరు ఆర్థిక సంపదను పొందుతారు. ప్రణాళికలు విజయవంతం అవుతాయి. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదలకు అవకాశం ఉంటుంది. ఈలోగా మీరు మంచి ఉద్యోగాన్ని పొందవచ్చు. మీరు మీ రంగంలో విజయం సాధిస్తారు మరియు మీకు పురోగతి సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎక్కువ డబ్బు సంపాదించగలరు. మీ బిడ్డలకు కూడా సంస్కారవంతులుగా తీర్చిదిద్దడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పిల్లల గురించి మీకు అనుకూలమైన శుభకరమైన వార్తలు అందుతాయి. మీ ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. నిర్ణయం తీసుకునే సామర్థ్యం మీకు బలమైనటువంటి ఆశయం, ఆశ నెరవేరుతుంది. మరి ప్రయత్నం చేసుకోండి. ఈ చతుర్గ్రహ యోగాన్ని పొందేటువంటి ఈ ఐదు రాసుల వారు ఈ పీరియడ్ మీకు అనుకూలంగా ఉంటుంది. సో గతంలో పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేసుకోండి. వివాహ ప్రయత్నాలు కొనసాగించండి. అట్లాగే ఆర్థిక లాభాలు పొందడానికి మీరు మంచి ప్రయోజనకరమైన ఆలోచనలు చేసుకోండి. ఇది చతుర్గ్రహ యోగం వల్ల ఈ ఐదు రాసులు పొందేటువంటి ఫలితాలు. శుభం. మరొక కొత్త కరెంట్ అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు Samskruthi TV చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అమూల్యమైన సందేశాన్ని అందించండి. శుభం.